హాయ్ అండి, ఈరోజు శనివేళ్ళ కొయిటాకు తాలింపు చేస్తున్నానండి. రెండు కట్టలు కొయిటాకండి, పెద్ద కట్టలు. ఈ విధంగా ఒలుసుకొని వాటర్లో బాగా కడుక్కొని క్లీన్గా వడబెట్టుకున్నానండి. ఇంకెలా చేయాలో చూపించేస్తాను. కడాయి పెట్టుకోవాలండి, స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. సన్న మంటన వేయాలండి. ఈ మాత్రము వేగితే చాలండి. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. పల్లీలు పొట్టు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలా. పుట్నాల పప్పు వేసుకోవాలా. ఎండుమిర్చి మూడు వేసుకున్నా, కొద్దిగా ఉప్పు. ఈ మెదిగిన తర్వాత ఈ వెల్లుల్లి వేసి పొడి కొట్టుకున్నామండి. శనగబ్యాళ్ళు నానబెట్టుకున్నానండి ఒక గంట. గంట నానబెట్టుకున్నాక కడిగేసి బాగా శుభ్రంగా గ్యాస్ మీద పెట్టుకున్నానండి. వాటర్ వేసి ఉడికించుకుందామండి. అంత మెత్తగా లేకుండా ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. స్టవ్ వెలిగించుకొని కొయ్యటాకు పెట్టినానండి. కడాయి కడాయి కడాయిలో వేసి కొద్దిగా వాటర్, కొద్దిగా ఉప్పు ఉడికించుకుందామండి దీన్ని మెత్తగా. ఈ విధంగా ఉడికితే చాలండి. ఇప్పుడు ఇది అంతా సలాడ్ తీసేసుకుందామండి. నీళ్ళు ఒత్తుకుందాము. పెన్నం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాలండి. పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు.
ఇవి బాగా వేగాల. ఇవి మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు కొయిటాకు వేసుకోవాలా. బాగా గెంటితో ఒత్తేసుకుంటాను వాటరు. ఇది కాసేపు వేయించుకున్నాము. ఇప్పుడు ఇందులోకి శనగపిండి ఉడికించుకున్నది వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. సన్న మంటలోనే కాసేపు వేగనిస్తున్నానండి. చూడు, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు మిక్సీకి కొట్టుకునే పొడి వేసేసుకుందాం. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన కోయిటాకు శనగబ్యాళ్ళు తాలింపు అండి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. బాయ్ అండి.